అయితే మనలో ఒక శక్తి అనేది ఉంటుంది. ఏమిటా శక్తి? దయ్యాలను వెళ్ళగొట్టే శక్తి. విషపూరితమైనటువంటిది ఏది త్రాగినను మరణించము అంటున్నాడు. ఇప్పుడు మనందరం కూడా విషం తాగుదామా అని అడుగుతున్నాను మిమ్మల్ని. విషం తాగుదామా? ప్రభు చెప్పినటువంటి మాటల ప్రకారం విషం తాగినా మీరు మరణించరు. దీని అర్థం ఏమిటని నేను ఆలోచిస్తూ ఉండగా యేసుక్రీస్తు ప్రభు వారు తన యొక్క ఉపమానంలో ఒక మాట అంటూ ఉన్నారు. నీ కుడి చేయి నీకు పాపకరమైనచో దానిని నరికివేయి అంటున్నారు. సరే, కుడి చేయి పాపం చేసిందని కుడి చేతిని ఎడమ చేతితో నరికి వేస్తాను. మరి ఎడమ చేయి పాపం చేస్తే ఏ చేతితో నరుక్కోవాలి అంటే దీని అర్థం మన యొక్క ఆలోచన, మన జీవిత విధానం ఏ విధంగా ఉందో సరి చేసుకోమని, అంతేగాని ఉన్నటువంటి అవయవాలన్నింటినీ కూడా నరికి పారవేయమని కాదు. వాటిని కాపాడుకోవాలి అంటే మన యొక్క ఆలోచన మంచిగా ఉండాలి. ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి, పద్ధతులను మార్చుకోవాలి, జీవిత విధానాన్ని మార్చుకోవాలి. మరి దీనిని బట్టి ఈ విషపూరితమైనటువంటి ఆహారం, పానీయాలు తీసుకున్నా కూడా మనం మరణించము అంటే ఏంటి దాని అర్థం? మనము పిశాచ సంబంధమైనటువంటి బిడ్డల మధ్య జీవిస్తూ ఉన్నా కూడా చాలా మార్లు యేసుక్రీస్తు ప్రభు వారు తన అపోస్తులతో అంటున్నాడు, ఇదిగో మిమ్మల్ని తోడేళ్ల మధ్యకు ఒక సాధు గొర్రె పిల్ల వలె పంపుతూ ఉన్నాను అంటున్నాడు. ఈ లోకము మిమ్మల్ని ద్వేషించును, మీ యొక్క మాటలను వారు నిరాకరిస్తారు, అనేక శ్రమలకు గురి చేస్తూ ఉంటారు. మరి ఈ విధంగా ఉన్నా కూడా మీరు జీవించగలరు అని. ఇంత కష్టకాలాల్లో కూడా, గడ్డు కాలంలో కూడా, ఇంత మూర్ఖపు మనుషుల మధ్యలో కూడా మీరు నా బిడ్డలైనట్లయితే మీ యొక్క సేవ ఫలించే విధంగా నేను చేస్తానంటున్నాను. అంటే ప్రియులారా, మనము విషాన్ని ఆరగించటం అంటే, తీసుకోవటం అంటే నిజంగా త్రాగటం అని కాదు, కానీ ఈ లోకంలో ఈ లోక సంబంధంగా జీవించేటువంటి వ్యక్తుల మధ్యలో ఉన్నప్పటికీ కూడా మనము వారి వలె పాపం చేయము అని దీని అర్థం. దీనిని మనం తీసుకుంటే బైబిల్ గ్రంథంలో ఎంతోమంది నీతిమంతులు ఉన్నారు. ఉదాహరణకు యోబు గారు తన జీవితాన్ని చూసినట్లయితే తాను అనేక విధాలుగా బాధపడుతూ ఉన్నా, మానసికంగా ఎంతగానో కృంగిపోతూ ఉన్నా, మరి తన యొక్క భార్య కావచ్చు, స్నేహితులు కావచ్చు, తనను ఆటంకపరుస్తూ ఉంటూ ఉన్నారు.
అవిశ్వాసిగా ఆయన్ను ప్రేరేపిస్తూ ఉంటూ ఉన్నారు. ఇంకా నువ్వు దేవుడు దేవుడు అని పట్టుకు వేలాడుతున్నావు, ఇంకెక్కడ దేవుడు అని హేళన చేస్తూ ఉంటూ ఉన్నారు. మరి ఆ సమయంలో ఆయన వారి మాటలను ఆలకించలేదు. ఆ విషపూరితమైనటువంటి మాటలను తాను తీసుకోలేదు. దేవునికి ఆయన చేసినటువంటి వాగ్దానం ప్రకారం ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకున్నాడు యోబు గారు. సమూవేలు గ్రంథంలో మనం చూసినట్లయితే ఈ సమూవేలు 6 నెలల ప్రాయం నుంచే ఏలీ ఉన్నటువంటి ఆ యొక్క దేవాలయంలో వసిస్తూ ఉంటూ ఉన్నాడు. మరి ఏలీ కుమారులు పరమ దుర్మార్గులు అని ఎన్నో మార్లు విని ఉన్నాం. ఆ దుర్మార్గంతో ఉన్నటువంటి ఆ మనుషుల మధ్య ఈ సమూవేలు ఉంటూ ఉన్నప్పుడు తనకు కూడా అవే లక్షణాలు అవలంబించాలి, ఆ చెడుతనమే వీరు కూడా చోటు చేసుకోవాలి. కానీ మనం చూసినట్లయితే ఈ యొక్క సమూవేలు పలికినటువంటి మాట పలికిన విధంగా నెరవేరిందే కానీ అది వేరే విధంగా ఒక అబద్ధంగానో లేదా జరగని విధంగానో జరిగి తీరలేదు. ఎందుకు అంటే దేవుడు సమూవేలుకి తోడుగా ఉన్నాడు అని బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. ఈ యొక్క మనుషుల మధ్య ఈయన జీవిస్తూ ఉన్నప్పటికీ ఆయన విషపూరితమైనటువంటి మాటలను, విషపూరితమైనటువంటి అలవాట్లను, విషపూరితమైనటువంటి మార్గాన్ని ఎన్నుకోకుండా వారి మధ్యలో ఉన్నప్పటికీ తాను ఆయన యొక్క జీవితాన్ని కాపాడుకోగలిగాడు. మరి యాకోబు కుమారుడు యోసేపు తనకు పాపం చేయాలన్నటువంటి అవకాశం వచ్చినా కూడా, ఆ స్త్రీ అతన్ని ప్రేరేపిస్తున్నా కూడా తాను దేవునికి విరుద్ధమైన కార్యం నేను చేయను అన్నటువంటి ఆలోచనతో యవ్వనస్తుడు. ఈ విధంగా మనం చూసినట్లయితే ఎంతోమంది దేవునికి భయపడి పాపానికి దూరంగా ఉంటూ ఎవరి మధ్య ఉంటూ ఉన్నా కూడా వారు నీతిమంతులుగా ఉండటము, దేవుని చిత్తానుసారం జీవించటము, ఈ విధంగా చూసి ప్రభు దృష్టిలో నీతిమంతులయ్యారు. మరి ఆ జీవితాన్ని మనం అవలంబించుకున్నప్పుడే మనం క్రైస్తవులము, కథోలికులము. అందుకని మనం తీసుకునేటువంటి, స్వీకరించేటువంటి జ్ఞానస్నానము, ఈ యొక్క విశ్వాసము, ప్రభు పేరు చెప్పుకుని ఉన్నటువంటి మనందరం కూడా ఏ విధంగా ఉండాలి అంటే ఈ లోకంలో వీటన్నిటిని జయించేటువంటి వారుగా ఉండాలని దీని అర్థము.
కానీ కొన్నిసార్లు ఏదైనా కష్టం వచ్చినా, బాధ వచ్చినా మన యొక్క ఆలోచన అక్కడితోనే అయిపోతూ ఉంటుంది. దానికి ఫుల్ స్టాప్ పెడుతూ ఉంటాం. ఆ పావురాల వలె ఆలోచన కలిగి మనం జీవించలేం. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఇక దాంతోనే మన జీవితం అయిపోయింది అనుకుంటూ ఉంటాం. కానీ ఇంకా ఏ విధంగానైనా రక్షించుకోగలనా, ముందుకు సాగిపోగలనా, నా కార్యాన్ని నెరవేర్చగలనా అన్నటువంటి ఆలోచనను మనం చేయలేం. మరి యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చాడు. తండ్రి చిత్తాన్ని నెరవేర్చి మనందరికీ మార్గదర్శి అయి, మార్గసూపరి అయి ఆయన ఈరోజు మోక్షారోహణమై మరలా తండ్రి చెంతకు ఒక విజయాన్ని తీసుకొని వెళ్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. మరి దేవుని యొక్క బిడ్డలుగా మనందరము ఈ యొక్క కార్యాలు మన జీవితాల్లో అవలంబించుకున్న నాడే ఆ తండ్రి మనల్ని చూసి ఆనందిస్తూ ఉంటాడు, గర్విస్తూ ఉంటాడు. ఇంతగా ప్రభువారు అపోస్తులకి అగుపిస్తూ తనను తాను సజీవుడని నిరూపించుకుంటూ ఉన్నా నమ్మనందున ఆ ప్రభువారు బాధతో ఉంటూ ఉన్నాడు. ఎప్పుడైతే వారు విశ్వసించి ఆ యొక్క సువార్తను ప్రకటన చేస్తూ ఉంటూ ఉన్నారో అప్పుడు వారు ఆనందంగా ఉంటూ ఉన్నారు. మరి ఈనాడు దేవుడు మనకు ఇచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగపరచుకుంటూ ఆ ప్రభువారిని ఆనందపరుస్తూ ఉన్నట్లయితే ప్రభువారు కూడా మనతో ఆనందిస్తూ ఉంటారు. లేదు అంటే ఆయన మనం చూసి చింతిస్తూ ఉంటారు అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. చివరిగా మనం తెలుసుకోవలసినటువంటి సత్యం ఒకటి ఉంది. ఏమిటి అంటే, యేసుక్రీస్తు ప్రభువారు తాను ఎన్నుకున్నటువంటి ఈ శిష్యులందరూ కూడా ప్రభు యొక్క అడుగుజాడల్లో నడుస్తూ ఉన్నప్పుడు కొంతమంది విశ్వసించి ఉన్నారు, కొంతమంది అవిశ్వాసులుగా ఉన్నారు. ఈ విశ్వాసంతో ఉన్నటువంటి వారు ఈ లోకంలో ప్రభువుని ఎంతగానో ఎరుకుపరిచి ఉన్నారు. ఏ విధంగా? తమ యొక్క జీవిత విధానం ద్వారా. మాకు ట్రాన్స్ఫర్స్ వచ్చినప్పుడు కొంతమంది ఈ యొక్క విచారణలో పనిచేస్తూ ఉంటూ ఉన్నారు, కొంతమంది ఆశ్రమాల్లో, మరి ఇన్స్టిట్యూషన్స్లో పనిచేస్తూ ఉంటూ ఉన్నారు, స్కూల్స్ అని, ఐటీఐ సెక్టర్స్ అని. అలా పనిచేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇదిగో మీకు ఎక్కువగా సువార్త ప్రకటన చేసేటువంటి అవకాశం ఉంటుంది విచారణలో, మాకు అంతగా ఉండదు అన్నటువంటి మాటలు వస్తూ ఉన్నప్పుడు ఒక ఫాదర్ గారు అంటున్నాడు, మనం విచారణలో ఉన్నా, ఇన్స్టిట్యూషన్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా ఈ సువార్త పరిచర్య అనేది ఒకటిగానే ఉంటుంది అంటున్నాడు. ఎలా ఉంటుంది ఒకటిగా? విచారణలో ఉన్నప్పుడు ఎక్కువగా మనం బోధిస్తూ ఉంటాం, మేము ప్రకటన చేస్తూ ఉంటాం, మారుమూల ప్రాంతాలకు వెళ్ళి దేవుని యొక్క వాక్కును ప్రకటన చేస్తూ ఉంటాం. అయితే ఈ యొక్క ఇన్స్టిట్యూషన్లో ఉన్నప్పుడు మన జీవిత విధానం ద్వారా ఆ ప్రభు నడిచిన మార్గాన్ని మనం నడుస్తూ ఉన్నప్పుడు అది చూసి ఎంతోమంది తమ హృదయాలను కూడా మార్చుకుంటూ ఉంటారు అంటున్నాడు. అంటే మనం చెప్పేటువంటి మాటలు మనం జీవించే విధానానికి ఒకటిగా ఉండాలి. చెబుతున్నటువంటి మాటల ప్రకారం మనం మన జీవితాల్లో కూడా చూపించే విధంగా ఉండాలి అని. కొన్ని మార్లు మన యొక్క బలహీనతతో మనం తొందరపాటు పడుతూ ఉంటాం, అవిశ్వాసంగా ఉంటాం. ఈ యొక్క అపోస్తుల వలనే ఆ ప్రభు వారిని గుర్తించలేక మేము మరి ఆ యొక్క విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలని ఈరోజు మనం గ్రహించుకోవాలి. ఆ సమయంలో, ఆ తొందరపాటుతనంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకని ఈ యొక్క మనకు దేవుడు రెండు చెవులు ఇచ్చాడంట, నోరు ఎన్ని? ఒకటి మాత్రమే. ఎందుకు? తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి అంటున్నాడు. మన యొక్క మాటలు తక్కువగా ఉండాలి అంట, మనం వినేది ఎక్కువగా ఉండాలి అంట. ఎందుకు? పౌలు గారు అంటూ ఉన్నాడు కదా, వినుట వలన విశ్వాసం అధికమగును. మన విశ్వాసం బలపడాలి అంటే మనం ఎక్కువగా దేవుని గురించి వినాలి, దేవుని యొక్క పనులు కార్యాలను గురించి తెలుసుకోవాలి. మరి ఈరోజు ఆనాడు అపోస్తులకు ఏ విధంగానైతే పునరుత్థానమయ్యి ఇదిగో నేను తండ్రి చెంతకు వెళ్తున్నానని తెలియచేసి ఉన్నాడో, అదే దేవుడు మరలా మనకు ఈ విధంగా బోధిస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క శిష్యుల వలె అవిశ్వాసంగా ఉంటూ ఉన్నామా?
వెళ్దాం, ఇంటికి వెళ్తాం.
లేదా మరి ఈరోజు వారి యొక్క అవిశ్వాసాన్ని చూసి, వారి జీవిత విధానాన్ని చూసి ప్రభు నిజంగానే ఉత్థానమయ్యాడు, నిజంగానే మోక్షారోహణం అయ్యాడు అని విశ్వసిస్తూ ఉంటూ ఉన్నామా? ఆత్మ పరిశీలన చేసుకుందాం.
ఈరోజు మనం క్రీస్తు ప్రభు యొక్క మోక్షారోహణ పండుగను మనం జరుపుకుంటూ ఉన్నాం. యేసయ్య తండ్రి దగ్గర నుంచి ఈ లోకానికి వచ్చి తిరిగి తన తండ్రి దగ్గరికే వెళ్ళాడు. ఒక చిన్న వాక్యాన్ని చదువుకుందాం. మార్కు శుభవార్త 16వ అధ్యాయము 19వ వచనం ఒకసారి చదువుకుందాం.
ఈ విధముగా
ఈ విధముగా
ప్రభువైన యేసు వారితో పలికిన పిదప పరలోకమునకు కొనుపోబడిన దేవుని కుడి ప్రక్కన కూర్చుని ఉండెను.
Praise the Lord. Hallelujah.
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 అందరూ నా తర్వాత చెప్పండి. ఈ విధముగా ప్రభువైన యేసు వారితో పలికిన విధముగా పరలోకమునకు కొనుపోబడి
ఈ విధముగా ప్రభువైన యేసు వారితో పలికిన విధముగా పరలోకమునకు కొనుపోబడి దేవుని కుడి ప్రక్కన కూర్చుండెను.
దేవుని కుడి ప్రక్కన కూర్చుండెను. ఎక్కడ కూర్చున్నాడు? ఎవరు కూర్చున్నాడు? ఈడేమో నా ఎడం పక్కన ఉన్నాడు, ఈడు నా కుడి పక్కన ఉన్నాడు. యేసు ప్రభు ఎవరి ప్రక్కన కూర్చున్నాడు? దేవుని కుడి ప్రక్కన కూర్చున్నాడు. దేవుని దగ్గర నుంచే వచ్చాడు, మళ్ళీ దేవుని దగ్గరికే వెళ్ళాడు. తండ్రి దగ్గర నుంచే వచ్చాడు, తండ్రి దగ్గరికే వెళ్ళాడు. ఆయన కుడి ప్రక్కన కూర్చున్నాడంటే కింద కూర్చోాలా? ఎక్కడ కూర్చున్నాడు? సింహాసనం మీద కూర్చున్నాడు. ఒక చిన్న కథ చెప్తా, ఒక చిన్న కథ చెప్తా. ఒక గ్రామంలో ఒక వడ్రంగి కొడుకున్నాడు. ఒక వడ్రంగి కొడుకు, ఒక కార్పెంటర్ కొడుకున్నాడు. చాలా తెలివి కలిగినటువంటి వాడు, చాలా తెలివి కలిగినటువంటి వాడు. వాళ్ళ నాయన వడ్రంగి పనిచేసి వీడిని బాగా చదివిస్తూ ఉన్నాడు, బాగా చదువుకుంటూ ఉన్నాడు. సడన్గా ఏదో మిస్టీరియస్ జబ్బు వచ్చి వాళ్ళ నాన్న ఆ గ్రామంలో కొంతమంది చనిపోయారు. ఈ పిల్లవాడు బాగా చదువుకుంటుంటే గ్రామస్తులందరూ కొద్దిగా డబ్బులు పోగు చేసి ఈ పిల్లవాడిని చదివించడం మొదలుపెట్టారు. ఏ క్లాసులో ఉన్నా కానీ వీడే ఫస్ట్, ఏ క్లాసులో ఉన్నా కానీ వీడే ఫస్ట్. పై తరగతికి వెళ్ళాడు, 10th class వీడే ఫస్ట్, ఇంటర్మీడియట్ వీడే ఫస్ట్. అప్పుడు గ్రామస్తులందరూ, ఒరే మనూరోడు బాగా చదువుకుంటున్నాడు, మనం వీడిని ఎట్లయినా కష్టపడి చదివిద్దామని, నువ్వేం చదువుతావురా అని అడిగితే వీడు అన్నాడు, నేను డాక్టర్ చదువుతానన్నాడు. ఊరోళ్ళందరూ కష్టపడి వీడిని డాక్టర్గా చదివించారు. వాళ్ళకున్నటువంటి బ్యాచ్లో వీడే నెంబర్ 1 డాక్టర్.
మంచి హస్తవాసి కలిగినటువంటి డాక్టర్గా పేరు తెచ్చుకున్నాడు. అందరూ వీడినేమనేవాళ్ళు అంటే వడ్రంగి డాక్టర్ అనేవాళ్ళు. వడ్రంగి డాక్టర్. ఊళ్ళో కూడా అందరూ వీడిని వడ్రంగి కొడుకే అని పిలిచేవాళ్ళు. అదే రీతిగా ఈయన్ని డాక్టర్ అయిన తర్వాత అందరూ వడ్రంగి డాక్టర్ అంటూ మొదలుపెట్టారు. కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత సిటీలో ఉన్నటువంటి వీడు ఏ ఊరైతే వీడిని చదివించిందో ఆ గ్రామానికి వచ్చేసి చిన్న ఇల్లు కట్టుకొని ఆ ఇంట్లోనే ఉండి ఆ ఊరి వాళ్ళందరికీ వైద్యం చేయటం మొదలుపెట్టాడు. డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా వీడు వైద్యం చేయటం మొదలుపెట్టాడు. చిన్న చిన్న ఆపరేషన్ వాడే చేసేసేవాడు, జ్వరం వచ్చినా వాడే చూసేవాడు. ఆ రకంగా ఊరిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరికీ ఎవరు వచ్చినా కానీ వీడు వైద్యం చేయటం మొదలుపెట్టాడు. అయినా వీడిని కార్పెంటర్ డాక్టరే అనేవాళ్ళు, వడ్రంగి డాక్టరే అనేవాళ్ళు. ఆ రీతిగా వీడు మంచి పేరు తెచ్చుకుంటూ ఉన్నాడు. గ్రామస్తులందరూ ఎందుకురా నీ టైం ఇక్కడ వేస్ట్ చేస్తావు, సిటీలో ఉంటే బోల్డన్ని డబ్బులు వస్తాయి అంటే, నో నో నో, నన్ను ఈ గ్రామమే చదివించింది, నేను ఇక్కడనే ఉంటా అన్నాడు. అంతేకాదు ప్రియమైన విశ్వాసులారా, చాలామంది సిటీలో ఉన్న డాక్టర్లు వీడిని రమ్మన్నా కానీ వీడు వెళ్ళలేదు. వీడికి వృద్ధాప్యం వచ్చేసింది. చిన్న గదిలోనే ఉండేవాడు. వీడికి లాభం లేదని చెప్పి కొద్దిగా స్టెప్స్ అయి కట్టించి, మెట్లు అయి కట్టించి, పైన ఒక చిన్న గదిని ఏర్పాటు చేసి విశ్రాంతి తీసుకోవటానికి వాడికి అవకాశం కల్పించారు ఊరి వాళ్ళందరూ. మెట్లెక్కే దగ్గర ఒక బోర్డు రాసి పెట్టారు, డాక్టర్ కార్పెంటర్, డాక్టర్ కార్పెంటర్ పైన ఉన్నాడు అని రాసి పెట్టారు. డాక్టర్ కార్పెంటర్ పైన ఉన్నాడు అని. ఇక వీళ్ళు ఆయన పైకి వెళ్ళినప్పుడు ఆయనతో కలిసి ఉంటా ఉండేవారు. ఈయన చనిపోయాడు. చచ్చిపోయిన తర్వాత సమాధి చేసి సమాధి మీద రాయి పెట్టాలి. సమాధి మీద రాయి పెట్టాలి. Father Fontana, father Tentorio, father Suresh Mello ఏదో పెడతారు కదా, రాయి పెడతారు కదా. వీడికి ఏం పెట్టాలి? వీడికి మళ్ళీ అదే పెట్టారు, డాక్టర్ కార్పెంటర్ పైన ఉన్నాడు అని పెట్టారు. అదే పేరే పెట్టారు వాడికి. ప్రియమైన విశ్వాసులారా, దేవుని బిడ్డలారా, ఈయనందరూ ఎవరు కొడుకు అనేవాళ్ళు అంటే, ఎవరు కొడుకు అనేవాళ్ళు? సినిమా మాటలు చెప్పమాకండి. ఈ లోకంలో యేసు ప్రభుని ఎవరు కొడుకు అనేవాళ్ళు? శోభ చెప్పి ఏమన్నా అంతే, ఈడు వడ్రంగి కొడుకు కాదా, ఈయన వడ్రంగి కొడుకు కాదా, వీళ్ళ అమ్మ మరియమ్మ కాదా, ఈయనకి ఎంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది అనేవాళ్ళు. ఈ వడ్రంగి కొడుకు ఎక్కడ కూర్చున్నాడు వెళ్ళి? గట్టిగా చెప్పండి, ఎక్కడ కూర్చున్నాడు?
ఈ వడ్రంగి కొడుకు తండ్రి కుడి ప్రక్కన కూర్చున్నాడు. ఊరంతా ఏమన్నారు ఈయన్ని? ఈ రోజుల్లో ఒక డాక్టర్ కొడుకు డాక్టరే అవుతున్నాడు, ఒక యాక్టర్ కొడుకు యాక్టరే అవుతున్నాడు, ఒక ఎమ్మెల్యే కొడుకు అంతేగండి. ఒక కార్పెంటర్ కొడుకు ఏమయ్యాడు? దేవుడు కుడి ప్రక్కన కూర్చున్నాడు. ఎందుకు కూర్చున్నాడు? ఎందుకు కూర్చున్నాడు? క్రమశిక్షణ కలిగినటువంటి జీవితం, క్రమబద్ధమైనటువంటి జీవితాన్ని ఈయన జీవించాడు. ఈయన అందరూ ఏమన్నారు తెలుసా? గట్టిగా తింటేనేమో ఈయన తిండిపోతున్నాడు, తినకపోతేనేమో ఈయనకి దయ్యం పట్టింది అన్నారు. గట్టిగా తింటే తిండిపోతున్నారు, తినకపోతేనేమో ఈడికి దయ్యం పట్టింది అన్నారు. తీరా చూస్తే ఈయన ఎవడు మాట పట్టించుకోలేదండి. ఎవడు మాట ఈయన అసలు పట్టించుకోలే. ఈయన లక్ష్యం, ఈయన గమ్యం, ఈయన గమ్యస్థానం పరలోకం. ఎక్కడ కూర్చోవాలంటే తన తండ్రి కుడి ప్రక్కన కూర్చోవాలి. నేటి మొదటి పట్టణంలో దైవదూత 11 మంది శిష్యులతో ఈ మాట అంటది, ఒరేయ్ మీరు ఎక్కడ చూస్తున్నారు? యేసు ప్రభు పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఎక్కడ చూస్తున్నారు? ఆకాశం వైపు చూస్తున్నారు. దేవదూత అంటుంది, ఆకాశం వైపు అనదు, మీరు ఎందుకు
మీరు ఎందుకు ఇంకను ఇక్కడ నిలిచి ఆకాశము వైపు చూచుచున్నారు? మీ చెంత నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసు ఎట్లు పరలోకమునకు పోవుట.
Praise the Lord, hallelujah.
హల్లెలూయా.
మీరెందుకు ఇక్కడ నిలబడి ఎక్కడ చూస్తున్నారు?
ఆకాశ.
ఆకాశం అంటే దేనిలో చూస్తున్నారంటే శూన్యంలో. పైన చూస్తున్నాం అనుకో, ఇప్పుడు పైన కప్పు ఉంది, నేను బయటికి వెళ్ళి చూస్తున్నాను అనుకో, ఏంటిరా గాలిలో చూస్తున్నావు అంటారు, ఏంట్రా శూన్యంలోకి చూస్తున్నావు అంటారు. శిష్యులందరూ, నేను పోయిన సంవత్సరం వెళ్ళినప్పుడు ఈ టైంలో మే నెలలో అక్కడ ఉన్నాను అనుకుంటా, మే నెలలో శిష్యులందరూ వాళ్ళ యొక్క విగ్రహాలు ఇలాగే ఉంటాయి, వాళ్ళ స్వరూపాలు పైకి చూస్తున్నట్లుగా ఉంటాయి. వాళ్ళందరూ ఎక్కడ చూస్తున్నారు? శూన్యంలోకి చూస్తున్నారు, శూన్యంలోనికి, ఆకాశంలోనికి చూస్తున్నారు. దేవదూత అడుగుతుంది, ఓ అబ్బాయి ఎందుకురా మీరు శూన్యంలోకి చూస్తున్నారు? దేవుడు ఏం చెప్పాడు యేసయ్య మీతో? మీరు వెళ్ళి నాకు సాక్షులుగా బ్రతకండి, నాకు సాక్షులుగా జీవించండి. ప్రియమైన విశ్వాసులారా, ఈ రోజుల్లో చాలామంది ఏం చేస్తున్నావురా? ఏమి చేయట్లా. ఎక్కడికి వెళ్తున్నావురా? ఇక్కడికే వెళ్తున్నా. ఎప్పుడు వస్తావురా? ఇప్పుడే వస్తా. ఎందుకు వెళ్తున్నావురా? ఊరికే వెళ్తున్నా.
సంవత్సరాలు తరబడినా వీడు శూన్యంలోకి చూడపోయినా వీడి జీవితం మాత్రం శూన్యం, ఏమీ సాధించట్లా, ఏమీ సాధించట్లా. కానీ యేసు ప్రభు శూన్యంలోకి చూడలా, శిష్యులు శూన్యంలోకి చూస్తున్నారు. అందుకే దేవదూతలను తిక్కలోళ్ళారు, ఏం చేస్తారు మీరేడా? ఎందుకు మీరు శూన్యంలోకి చూస్తున్నారు? ఎందుకు మీరు ఆకాశంలోనికి చూస్తున్నారు? ఆయన మీతో ఏం చెప్పాడు? వెళ్ళి నాకు సాక్షులుగా ఈ లోకాన్న జీవించండి. అదేగా ఆయన చెప్పింది. ప్రియమైన విశ్వాసులారా, దేవుని బిడ్డలారా, యేసు ప్రభు శూన్యంలోకి చూడలా, ఆయన శిష్యులు శూన్యంలోకి చూశారు. 3 సంవత్సరాలు పరిచర్య చేసి ఆయన ప్రపంచాన్ని తలకిందులు చేశాడు. తన బోధన ద్వారా, తన ఆలోచనల ద్వారా, తన తలంపుల ద్వారా, తన నూతనమైనటువంటి ఉరవడి ద్వారా ప్రపంచమును యేసయ్య తన బోధనలతో తలకిందులు చేశాడండి. ఒక్కడే ప్రపంచమును ఉరవ తొలగించాడు అంతే. అసలు ఎవరైనా ఈయన ఆజ్ఞకు గాలి తుఫాను సైతం లోబడుతుంది. ఈయన పిలిస్తే కుంటివాడు నడుస్తున్నాడు, ఈయన చూడమంటే గుడ్డివాడు చూస్తున్నాడు, ఈయన నడవమంటే కుంటివాడు నడుస్తూ ఉన్నాడు, ఈయన పిలిస్తే చచ్చినోడు కూడా జీవముతో లేచి వస్తున్నాడు. Who is this man? After all ఒక కార్పెంటర్ కొడుకు. అంత ప్రపంచం అంతా ఈ కార్పెంటర్ కొడుకు దేవుని యొక్క సింహాసనం ప్రక్కన ఆసీనుడై కూర్చున్నాడు. ఎందుకు కూర్చున్నాడంటే ఆయన ఈ లోకములో జీవించినప్పుడు ఆయన శూన్యములోనికి చూడలే. ఎందుకు కూర్చున్నాడంటే ఆయన ఈ లోకములో జీవించినప్పుడు సాధించాలన్నటువంటి తపన. ఆయన ఎక్కడి నుంచి వచ్చాడో తన తండ్రి దగ్గరికి ఊరికే వెళ్ళలా, తండ్రి అప్పగించినటువంటి పనిని పరిపూర్తి చేసుకొని వెళ్ళాడు. సాక్షులుగా ఉండండి అని. ప్రియమైన విశ్వాసులారా, దేవుని బిడ్డలారా, ఈ లోకంలో నేను, నాది, నా సొంతం అన్నది ఏదీ లేదబ్బా. ఈరోజు నాది అనుకున్నది రేపు ఇంకొకటిది, ఈరోజు నాది అనుకున్నది రేపు ఇంకొకటిది. ప్రియమైన విశ్వాసులారా, దేవుని బిడ్డలారా, భగవంతునికి యేసయ్యకు ఈ విషయం అర్థమైంది. ఆయన గమ్యస్థానం పరలోకం.
ఆయన గమ్యస్థానం పరలోకం, పరలోక పౌరులు మనం అంటాడు పరిశుద్ధ పౌలు. ఈ లోకంలో మనమంతా యాత్రికులం, పరలోకమే మన యొక్క గమ్యస్థానం. యేసయ్య గమ్యస్థానము అదేనండి. నేను చావును అన్నవాడు ఎవడు లేడు, నేను ఇక్కడ శాశ్వతంగా ఉంటానన్నవాడు ఎవడు లేడు. ఆయన తండ్రిని కలుసుకున్నాడు. నువ్వు నేను ఈ లోకంలో శూన్యంలో చూస్తూ ఉంటే తండ్రిని కలుసుకోలేము. ఆయన ఇచ్చిన జీవితాన్ని, ఆయన ఇచ్చినటువంటి జీవన విధానాన్ని, ఆయన ఇచ్చినటువంటి ప్రాణాన్ని, ఆయన ఇచ్చినటువంటి ఈ గొప్పదైనటువంటి భాగ్యమును ఆయనకు అనుకూలంగా జీవించగలిగితే అప్పుడు ఆయన ఏమంటున్నాడో తెలుసా? ఆయన ఏమంటున్నాడంటే, నాలాగా మీరు కూడా అమరులుగా జీవిస్తారంటున్నాడు. ఎప్పుడు జీవిస్తామంటే ఆయనకి సాక్షివంతమైన జీవితం. అదే ఫాదర్ గారు చెప్పారు, సాక్షివంతమైన జీవితం అంటే నిన్ను చూసి, నీ విశ్వాసాన్ని చూసి ఇంకొకడు మారగలగాలి. ఇప్పుడు చాలా మంది ఏమన్నారంటే, ఈడి వల్లే నేను చెడిపోయాను, నన్ను ఈడే చెడగొట్టాడని, ఈడి వల్లే నేను మారాను అన్నవాళ్ళు బహుఅరుదు ఈ రోజుల్లో. ఈయన చూడగానే నేను మారే, ఈయన నన్ను నా జీవితాన్ని మార్చాడు, నా జీవితాన్ని ప్రభావితం చేశాడు అన్నవాళ్ళు చాలా తక్కువ అండి, చాలా తక్కువ. ప్రియమైన విశ్వాసులారా, దేవుని బిడ్డలారా, ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి. యేసయ్య తండ్రి కుడి ప్రక్కన కూర్చున్నటువంటి రోజే మోక్షారోహణ పండుగ. మరీ తల్లి మోక్షానికి ఎత్తబడింది, మోక్షానికి తీసుకుని వెళ్ళబడింది. యేసయ్య తనంతట తాను మోక్షానికి వెళ్ళబడ్డాడు. ఆదిలో వాక్కు ఉంది, ఆ వాక్కు దేవుని దగ్గర ఉంది, ఆ వాక్కే దేవుడై ఉంది, ఆ వాక్కు మానవుడై మన మధ్యన నివసించాడు. ఆ నివసించినటువంటి వాక్కు పునరుత్థానుడై మళ్ళీ దేవుని దగ్గరికి వెళ్ళాడండి. మనలందరిని అడిగితే మట్టి నుంచి వచ్చిన ఈ శరీరము అంటాడు, దేవుని నుంచి వచ్చినటువంటి ఆత్మ వెళ్ళిపోద్ది, అబ్బా పక్కూరు అది వెళ్ళిపోతుంది. అది వెళ్ళాలంటే యేసుప్రభు ఎన్ని కష్టాలు పడ్డాడో మీ అందరూ తెలుసు. ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలంటే యేసుప్రభు ఎన్ని కష్టాలు పడ్డాడు అందరికీ తెలుసు. కనుక ప్రియమైన విశ్వాసులారా, దేవుని బిడ్డలారా, ఆలోచిద్దాం. మోక్షారోహణ పండుగను స్మరిస్తూ మనం ఒక్కరోజు ఆయనను మోక్షంలో కలుసుకోగలమా? ఆలోచిద్దాం. ఆ గొప్ప భాగ్యాన్ని భగవంతుడు మనకు ప్రసాదించమని దేవాతి దేవుని వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.